సాక్షి ఈశ్వర్ గారు ఏ విధంగా ఆయన డిబేట్లు నిర్వహించాడో తెలుసు. ఏ విధంగా పక్కన వాళ్ళు ఏదో ఊరికే కన్నీళ్లు గారినా కూడా ఎందుకు ఏడుస్తున్నారండి అంటాడు. అంటే ఏడుస్తాడు దాన్ని కూడా మనం మన ఛానల్లో వేసుకొని ఏదో రేటింగ్లు పెంచుకోవాలా, ఏదో జగనన్న ఇదే ఇంకా రకరకాలుగా ఇచ్చేదేమో అదే జీతమే, ఎగిరెగిరి దంచిన అదే కూలే, ఊరికే దంచిన అదే కూలే, ఈడేమో ఎగిరెగిరే దంచుతాడు. ఓకే, బానే ఉన్నది. నేను ఇప్పుడు ఎందుకు సాక్షి ఈశ్వర్ గురించి చెప్తున్నానంటే నేను మీకు ఒక వీడియో చూపిస్తా.
మామిడి కుదురు దగ్గర అప్పనపల్లి మార్కెట్ యార్డ్ దగ్గర ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు. మీరు చూసే ఉండొచ్చు ఆ ఫ్లెక్సీ. మీరెంత, మీ స్థాయి ఎంత, రోడ్డు మీద పండేస్తాం నా డాష్. ఇంక నేను ఆ పదాలన్నీ ఉపయోగించలేను.
ఆ పదాలు ఉపయోగించలేనప్పుడు కొడాలి నాని మాట్లాడినటువంటి వ్యాఖ్యలు నీ అమ్మ మొగుడా ఏ నా కొడుకు చెప్పినాడు అన్నప్పుడు దేనికి చెప్పలేదురా నువ్వు? కొడాలి నాని గారు, మీరు బాధ్యత గలైనటువంటి మంత్రి హోదాలో ఉన్నారు, మనం ఇటువంటి వ్యాఖ్యలు చేయకూడదు, ఇది మనకు సబబు కాదు, మనకు మన పార్టీకు జగన్మోహన్ రెడ్డి గారికి చెడ్డ పేరు వచ్చాదని ఎందుకు చెప్పలా? అదే సీదిరి అప్పలరాజు ఒక పోలీసు ఆఫీసర్ సిఐ గారిని పట్టుకొని కాలర్ పట్టుకో మాట్లాడినాడు, తొక్కిచ్చేస్తా నా కొడక అని మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయి నాయనా. ఆ రోజు ఏం చెవల్లో సీసం పోసుకో ఉన్నావా, కళ్ళల్లో ఎవరన్నా మింగినారా, ఏంది ఏంది పరిస్థితి? ఆ రోజు దేనికి మాట్లాడాలా? మన మంత్రులు మాట్లాడినటువంటి భాష తీరు నీకు వేద మంత్రాలుగా ఉన్నాయా?